చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం? జరగాల్సిన నష్టం జరిగినాక ఇప్పుడు లబో దిబోమంటే ఎవరొచ్చి మేలు చేస్తారు చెప్పండి? తాజాగా ఆంధ్ర ప్రజానికం పరిస్థితే కాదు, ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ ఉద్యోగుల పరిస్థితి కూడా ఇదిగో ఇలాగే ఉందట. ఎన్నికలకు ముందేమో ప్రతి నిత్యం jagan ను బురద జల్లారు. ఎన్నికల్లో ఏకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా దాన్ని తప్పు అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. నేనొస్తే ఆహా, నేనొస్తే ఓహో, నేనొస్తే ఇది చేసేస్తా, నేను వస్తే అది చేసేస్తా అని ద్వంద్వ వైఖరి అవ అవలంబిస్తూ ఇప్పుడు అడ్డంగా దొరికిపోయాడు. jagan చేస్తేనేమో తప్పు, కానీ ఇప్పుడు నేను చేస్తే మేము ఒప్పు. ఇప్పుడు అడ్డంగా చంద్రబాబు నాయుడు ఇరుక్కుపోయారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు మరోసారి తన ద్వంద్వ వైఖరి ప్రదర్శించారు. రాష్ట్రంలో గత ప్రభుత్వం కొన్ని కోణాలు ఆలోచించి ఉద్యోగుల మేలు కోసం గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ జీపీఎస్ను తెస్తే గగ్గోలు పెట్టిన లిస్టులో చంద్రబాబే మొదటి వ్యక్తి. దీనివల్ల ఉద్యోగుల ప్రయోజనాలు పూర్తిగా దెబ్బతింటాయంటూ గుండెలు బాదుకున్నారు చంద్రబాబు. ఇప్పుడు కట్ చేస్తే చంద్రబాబు భాగస్వామిగా ఉన్న కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి గారి ప్రభుత్వం తరహాలోనే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ను తెస్తే చంద్రబాబు కనీసం నోరు కూడా తెరిచే పరిస్థితి లేదు. కేంద్ర ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ తరపున ఇద్దరు మంత్రులు ఉన్నప్పటికీ కూడా ఆ కేసులకు భయపడో చంద్రబాబుపై అడ్డంగా ఉన్న స్కిల్ స్కామ్ కేసులకు వంగి ఎక్కడ వ్యతిరేకించే పరిస్థితి కానీ ఆ సాహసం కానీ చంద్రబాబు చేయడం లేదు. దీంతో చంద్రబాబు వైఖరిపై ఇప్పుడు ఉద్యోగ సంఘాలు బగ్గుమంటున్నాయి. ఎన్నికలకు ముందు మా వైపు నిలబడి మాకు అండగా ఉన్నావన్నట్టుగా బిల్డప్ ఇచ్చావు, కట్ చేస్తే ఇప్పుడు మొత్తం మీరు మీరు ఒకట, ఉద్యోగులను నిలువులా మోసం చేసావు, నాశనం అవుతావురా నువ్వు అంటూ ఉద్యోగులు రోడ్డుపైకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. కేంద్రంలో ఇద్దరు తెలుగుదేశం పార్టీ మంత్రులు ఉన్నారు, కానీ ఏం చేయడానికి అంటూ ఇప్పుడు ఉద్యోగ సంఘాలు నిలదీస్తున్నాయి. ఉద్యోగుల మేలు కోసం jagan సర్కార్ ఆనాడు తెచ్చిన జీపీఎస్ను చాలా వ్యతిరేకించిన ఈ చంద్రబాబు నాయుడు ఇప్పుడు అదే పద్ధతిలో కేంద్రం అదే అడుగులు వేస్తుంటే కాదు అని వాళ్లకు మద్దతు ఉండము అని ఎందుకు ప్రకటించలేకపోతున్నారంటేనే ఇక్కడ నిజంగా ఎంత దారుణమైన ద్వంద్వ వైఖరో, ఎంత షేడ్స్ ఉన్నాయో చంద్రబాబులో అర్థమవుతుంది. ఈ స్థాయిలో చంద్రబాబు మోసపూరితమైన ఆలోచనలు, మోసం ప్రజలను ఏ రకంగా ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చి ఎన్నికల తర్వాత చేతులు ఎత్తేశాడో ప్రతి అడుగులో అది నిర్మోహమాటంగా కనబడుతుంది. ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన మేరకు సిపిఎస్, జీపీఎస్ విధానాన్ని సమీక్షించకుండా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక చంద్రబాబు జూలై పన్నెండున జీపీఎస్ అమలుకు ఆర్థిక శాఖ ద్వారా గెజిట్ నోటిఫికేషన్ జారీ చేయించారని ఉద్యోగ సంఘాలు ప్రజా ప్రతి ప్రజాప్రతినిధులు మండిపడుతున్నారు. మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు మెరుగైన విధానంపై ఉద్యోగ సంఘాలతో చర్చించలేదని ధ్వజమెత్తుతున్నారు ఇప్పుడు ఉద్యోగులంతా.
జీపీఎస్ అమలు కోసం గెజెట్ విడుదల చేయించడంతోనే chandrababu మోసపూరితమైన నైజాం బట్టబయలైందని ఇప్పుడు నిప్పులు చెరుగుతున్నారు. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే లాభమా? మొరో మొరో మొత్తుకుంటే ఎవడైనా సరే విన్నాడా? chandrababu వస్తే మళ్ళీ ఏమవుతుందో అన్నది కూడా jagan పాయింట్లతో సహా ప్రజాక్షేత్రంలో చెప్పినప్పుడు ఆలోచించాలి కదా. ఇప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఆ ఊరికే టైం గడుస్తుంది తప్ప ఇక లాభం ఉంటుందా? గెజిట్ అమలు నిలిపివేయాలి అంటూ ఆదేశించారు అంటూ ఎల్లో మీడియాలో కథనాలు ఇస్తున్నారే తప్ప ఏం జరుగుతుందనేది మాత్రం చెప్పే ప్రయత్నం చేయడం లేదు. ఇప్పటి వరకు గెజిట్ నిలువుదల ఉత్తర్వులే జారీ కాలేదని ఉద్యోగ సంఘాల నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. chandrababu ఆగ్రహం మనదే ఉత్తదే అని అందరికీ అర్థమైంది. గెజిట్ నోట్ నిడుద రిపీట్ రిపీట్ కట్ గెజిట్ నిలుపుదల చేయకపోవడంతోనే అసలు విషయం అర్థమైందని మండిపడుతున్నారు. మరోసారి కేంద్రం తెచ్చిన యూపీఎస్ను chandrababu కూటమి నేతలు వ్యతిరేకించకపోవడంతో ఆ నేతలు అసలు స్వరూపం బయటపడిందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఉద్యోగస్తులు. జీపీఎస్ అమలుకు గెజిట్ జారీ చేయించడంతో పాటు ఇప్పుడు కేంద్రం తెచ్చిన యూపీఎస్ను chandrababu వ్యతిరేకించలేదంటే chandrababu వ్యతిరేకించడం లేదంటే సిపిఎస్ ఉద్యోగులను నిలువునా మోసం చేయడమే కదా అంటూ నిప్పులు జరుగుతున్నారు. ఎన్నికలకు ముందో మాట, ఎన్నికల తర్వాతో మాట, ఇలా chandrababu నిజ స్వరూపం బయటపడిందంటూ నెత్తి కొట్టుకుంటున్నారు. కేంద్రం యూపీఎస్ తెస్తే కనీసం మాట్లాడకపోవడం కూటమి నేతల ద్వంద్వ వైఖరికి స్పష్టంగా అర్థమవుతుంది. మోసపూరితమైన ఆలోచనలు ఎప్పటికీ గెలవు. మాకు టైం వస్తుంది, ఆ సమయం కోసం మళ్ళీ మేము వెయిట్ చేయాలి తప్ప మరొక ఆప్షన్ లేదంటూ andhra pradesh సిపిఎస్ ఉద్యోగుల సంఘం చెప్తుంది. యూపీఎస్ను మేము వ్యతిరేకిస్తున్నాం, కేంద్రం తెచ్చిన యూపీఎస్ను మేము అగ్రి చేయడం లేదు అంటూ ఇక్కడ గట్టిగా వాళ్ళు డిమాండ్లు లేవనెత్తుతున్నారు. అది నేనే ఇది నేనే అంటూ ఓ సినిమాలో హీరో రెండు వేషాలు వేసినట్టుగా chandrababu రాజకీయంలో ఇన్ని వేషాలు వేస్తున్నాడేంట్రా బాబు అని తల పట్టుకోక తప్పని పరిస్థితి ఇప్పుడు అటు సామాన్యులకు ఇటు ఉద్యోగులకు అందరికీ అదే సేమ్ రిపీట్ చేస్తున్నారు. రిపీటే కాదు, రాబోయే మరింత కాలం ఇప్పుడు అధికారం వచ్చి కేవలం మూడు నెలల్లోనే ఈ స్థాయిలో మనం ఈ ద్వంద్వ వైఖరి చూస్తున్నామంటే రాబోయే కాలంలో ఏ స్థాయిలో తన మాట మీద ఉంటాడో ఆలోచించండి. ఏ స్థాయిలో తన మాట ఎంత దారుణంగా తప్పుతాడో చూడండి. ఏ స్థాయిలో తను ఎంతమందిని ఇబ్బంది పెడతాడో చూడండి. ఏ స్థాయిలో మళ్ళీ chandrababu అంటేనే చస్తాంరా బాబు అన్నట్టుగా దండం పెట్టే పరిస్థితికి తన ప్రభుత్వం చర్యలు, తన ప్రభుత్వ బిహేవియర్ ఉంటుందో ఆలోచిస్తేనే భయం వేస్తుంది అంటున్నారు చాలామంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి.